డివైన్ సైన్ దైవ సంకేతం. శుక్రవారం జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఏడు పదిహేను. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. ఈనాటి దైవాంశము క్రూరమైన తోడేళ్ళు. అపోస్తలుల కార్యములు ఇరవై ఇరవై తొమ్మిది. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున హైదరాబాద్ బషీర్బాగ్లో ఓ డెబ్భై ఏళ్ల వృద్ధుడు తన బ్యాంకు ఖాతా నుండి ఒక కోటి తొంభై లక్షల రూపాయలు రెండు దఫాలుగా తన ప్రమేయం లేకుండానే డ్రా చేయబడినాయని ఏడుస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా అది యూపీలోని ఒక ఎన్జిఓ సంస్థ చైర్పర్సన్కు ట్రాన్స్ఫర్ అయినట్లుగా గుర్తించారు. ఆవిడ అరవై ఏళ్ల మహిళ. ఆదర్శ భగవతి శిక్షా సంస్థాన్ అనే ఎన్జిఓ సంస్థకు ఆమె అధ్యక్షురాలు. ఆమె సామాజిక సేవల ద్వారా అక్కడ మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. రాజకీయ పలుకుబడి కలిగి ఓ ప్రధాన పార్టీ నుండి మెయిన్పురి నుండి పోటీ చేసిన వ్యక్తి కూడా. ఆమెను అరెస్టు చేయకుండా ఉండడానికి అక్కడి ఏసీపీ విశ్వ ప్రయత్నం చేశారట. ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వకుండా పది మంది అడ్వకేట్స్ లోకల్ కోర్టులో ఆమె కొరకు ఫైట్ చేశారట. సతీష్ రెడ్డి అండ్ టీం వాళ్ళు చేసిన ఎంక్వైరీలో ఇదంతా బయటపడి ఆమెను అరెస్టు చేసి ఆమెను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి యోహాను నాలుగు ఒకటి. ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. దేవుడు మనందరినీ దీవించి క్రూరమైన తోడేళ్ల వంటి అబద్ధ ప్రవక్తల నుండి మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, క్రూరమైన తోడేళ్లు గొర్రెల చర్మములు వేసుకొని వచ్చినట్లుగా అబద్ధ ప్రవక్తలు మా యొద్దకు వచ్చినప్పుడు దేవుని సంబంధమైన ఆత్మనా కాదా అని గ్రహించుటకు నీ జ్ఞానమును మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.